Hello friends, welcome to Bebakkavlogs. ఇవాళ ఏమిటంటే ఒక కథలాగా చెప్పుకుందాం. మిడిల్ క్లాస్ వాళ్ళు అసలు ఎలా ఉంటారు, మిడిల్ క్లాస్ సమస్యలు ఏమిటి, ఎలా ఉంటారు, పాపం వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ సమస్యలు ఏమిటో తెలుసుకుందాం. అసలు మిడిల్ క్లాస్ మనిషి నెమ్మది, చాలా గౌరవంగానూ ఉంటాడు. అతని జీవితం కూడా గౌరవంగానే ఎదుగుతుంది. ఎందుకంటే పాపం ఎన్నో ఆశలతోటి ఎంతో కష్టపడ్డ కొంతమంది ఆ మిడిల్ క్లాస్లోనే ఉండిపోతారు, కొంచెం కూడా పైకి వెళ్ళలేకపోతూ ఉంటారు, ఎన్నో కష్టాలు పడతారు. ఇవన్నిటికీ తెలి తెలుసుకోవాలంటే ఒక చిన్న మిడిల్ క్లాస్ కథ, ఒక అతని కథ చెప్తాను వినండి, తర్వాత మిగిలిన మాట్లాడుకుందాం. మిడిల్ క్లాస్ కథ ఇదంటే మామూలుగా అందరికీ తెలిసే కథే. మామూలుగా ఒక మధ్య వయస్కుడు, ముప్పై రెండు సంవత్సరాలు అతను, చాలా సాదా సీదా సింపుల్గా జీవితం గడుపుతుంటాడు. ముప్పై రెండు సంవత్సరాలు రోజు పొద్దున్న లేవడం, పని చే ఏదో ఇంట్లో చూసుకోవడం, తెల్లవారుజామున ఐదుకో ఆరుకో బస్సు ఎక్కడం, దూరంగా ఆఫీస్కి వెళ్ళడం, ఆ డెస్క్ దగ్గర కూర్చోవడం, పని చేయడం, ఇంతే కదా, రొటీనే కదా మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఒక్కోసారి అతన్ని చూస్తూ ఉంటాం అనుకోండి, చాలా ఒత్తిడిగా ఉన్నాడు, ఇలాగా పాపం చాలా బాధగా ఉన్నాడు, ఏదో స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడు, ఏదో టెన్షన్ పడుతున్నాడు అనిపిస్తుంది, అలా అనిపిస్తుంది మనకి. కానీ అతని కళ్ళలో చూస్తే గట్టి నమ్మకంతో ఉంటాడు అతను. కానీ అది చూసిన వాళ్ళు అనుకుంటారు ఏమీ లేదు, కళ్ళల్లో అలా కనిపిస్తుంది కానీ ఇదేదో పైకి డాంబికంగా ఉన్నాడు అనుకుంటారు. కానీ కాదు, అతనికి తెలుసును ఈరోజు ఒక అడుగు ముందుకేసామంటే అది రేపు గమ్యానికి దగ్గరికి చేరుతున్నట్టే కదా. మనం పట్టుదల కృషితోటి ఏదో ఒకటి చేద్దాము, చేస్తూ ఉంటే ఒక్కొక్క అడుగు చేసుకుంటూ ముందుకెళ్తే గమ్యానికి చేరుతాము అనుకుంటాం. అతని జీవితం అంటే ఏమిటంటే ఒక మధ్యతరగతి కుటుంబానికి అద్దం పట్టినట్టు అనమాట. అంత కరెక్ట్గా అంత మధ్యతరగతి అంటే ఇంకా లోక పాప ఇంకా మధ్యతరగతి కన్నా తక్కువ జీతంలోనే బతుకుతూ ఉంటాడు. అతని జీవితంలో నెలకు ఒక్కసారి భార్యతో బయటకు వెళ్తాడు. అమ్మా నాన్నకి పెన్షన్ వస్తూ ఉంటుంది. కానీ ఇతనిచ్చే ఈ కొంచెం జీవితం కూడా అతనికి కొంచెం ధైర్యాన్ని ఇచ్చి, నేను కూడా ఆ నాన్నకి అమ్మకి సాయం చేస్తున్నానులే, ఎంతో ఇస్తున్నాను, తిని కూర్చోకుండా అనే ధైర్యం కూడా ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు ఉంటారు. ఆ చిన్న చిన్న పిల్లలకి చిన్న చిన్న కోరికలు ఉంటాయి. చిన్న పిల్లలకి ఏం కోరంటే ఆ కోరికలు తీర్చేసరికల్లా అతనికి ఎంతో రిలాక్స్ అవుతుందన్నమాట. అంటే ఆకాశంలో మబ్బులు విడినట్టు అతని మనసులో సమస్యలన్నీ విడిపోయినట్టు ఎంతో హాయిగా, ఎంతో ఫ్రీగా, ఎంతో టెన్షన్ ఫ్రీగా అనమాట, ఎంతో సంతోషంగా ఫీల్ అవుతాడు. అతని బంధువులంతా అనమాట పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు, బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు, బాగా అనమాట ఎంతో హై పొజిషన్లో ఉంటారు. ఎప్పుడు ఎవరు కనిపించినా, ఏంట్రా నువ్వు ఇంకా అదే ఉద్యోగమా, ఇంకా నువ్వు అదే చేస్తున్నావా, ఇంకా పైకి రాలేదా, ఇంకా ప్రమోషన్ రాలేదా, ఇంకా ఇలాగే ఉండిపోతావా, ఇలా రకరకాలు అడుగుతుంటే అందరికీ చిరునవ్వు చెప్తూ చిరునవ్వు నవ్వి ఊరుకుంటాడు తప్ప అదే సమాధానంగాను అతనికి తెలిసిన అతని హృదయంలోని అతని మనసులోని ఏముందో, అతను ఏం చేయదలుచుకున్నాడో, అది ఎప్పటికి టైం కలిసి వస్తుందో అది లేదు. ఇవాళ అనేవాళ్ళందరూ అంటూ ఉంటారండి ఇలాగా, కానీ మరి ఎవరికైనా టైం కలిసి రావాలి కదా. తనీయడం చాలా సులువు, అందరికీ డబ్బు సంపాదించాలని ఉంటుంది, అందరికీ హై పొజిషన్లో ఉండాలని ఉంటుంది. కానీ అది దేవుడు ఎప్పుడు ఎవరికి ఏ టైం ఇస్తాడో తెలియదు కదా.
అయితే అతను ఏంటంటే పట్టుదలగా రాత్రి పడుకోకుండాను యూట్యూబ్లోని కోడింగ్ ఇలాంటి కోర్సులన్నీ ఉంటాయి కదా, కోర్సులన్నీ నేర్చుకుంటుంటాడు. పట్టుదలగా నేర్చుకుని రాత్రి పగలు అనకాని పగలంతా ఉద్యోగం చేసి వచ్చిన రాత్రి అంతా ఎలాగైనా నేను కూడా పైకి వెళ్ళాలని ప్రయత్నం చేయడానికి ఈ కోడింగ్ అన్న కోర్సు, ఫ్రీలాన్సింగ్ అన్న కోర్సు ఇవన్నీ నేర్చుకుంటూ చేస్తుంటాడు. ఒకసారి ఫెయిల్ అయిపోతాడు ఆయన ఆ కోర్సుల్లో. పాపం అతనికి రెండు సార్లు వర్క్ ఇవ్వకుండానే ప్రాజెక్టు కూడా రిజెక్ట్ అయిపోయింది. అసలు వర్క్ ఇచ్చి తను చేస్తాడో చేయడో చూడకుండానే అసలు వర్క్ ఇవ్వకుండానే ప్రాజెక్టు రిజెక్ట్ అయిపోయింది. ఎన్ని చేసినా కూడా అతనేమి మానలేదు, తన ప్రయత్నాలు ఏమి మానలేదు. గెలవాలనే గెలవాలి, కానీ ఎలాగా విలువగల గెలవాలతోటి. ఏదో గెలిచేసామంటే గెలిచాం కాదు, గట్టి పట్టుదలతో మంచి విలువతోటి గెలవాలని అతను నిర్ణయం తీసుకున్నాడు. ఇలా ప్రయత్నం చేస్తూ చేస్తుంటే అతనికి ఒకసారి ఆన్లైన్లో ఒక ఉద్యోగం దొరికింది, రెండు వేలు జీతంతో. రెండు వేలేనా అని అందరూ అనుకున్నారు, కానీ అదే అతని విజయానికి తొలిమెట్టు అయిందనమాట. అక్కడి నుంచి ఆయన ఎదుగుదల స్టార్ట్ అయింది. అప్పుడు ఆయన మైండ్లో ఒక గట్టి నిర్ణయం తీసుకుంది, ఈ ప్రపంచం వద్దు వద్దు అని అన్నా కూడా ఈ ప్రపంచంలో నాదే మొట్టమొదటి ఒప్పందం ఉంటూ ఒప్పందం ఉంటుంది అనుకున్నాడు. అలాగే వాటితోటే ప్రపంచానికి కాదు చుట్టాలకి అందరికీ తెలియజేయాలన్నట్టుగా చాలా కష్టపడ్డాడు. కష్టపడి కష్టపడి ఆఖరికి అతను ఏ స్టేజ్కి వచ్చాడంటే ఉద్యోగం వదిలేసుకున్నాడు. వచ్చిన ఏదో చిన్న పాతికో పాతికో వచ్చే వేలో వచ్చే ఉద్యోగాన్ని వదిలేసుకున్నాడు. ఎవ్వరూ ఊహించినంతగా యూట్యూబ్ ఛానల్లోని ఆన్లైన్ క్లాసులు చెప్పాడు, ఫ్రీలాన్సింగ్ క్లాసులు చెప్పాడు. ఇలా చెప్పి నెలకి ఒకటిన్నర లక్ష సంపాదించడం మొదలెట్టాడు అతను. ఒక మంచి ఇల్లు కొన్నాడు, అది తల్లిదండ్రుల పేరు మీద కొన్నాడు. తన జీవితాన్ని తిరగరాసుకున్నాడు. తన ఎవ్వరూ ఊహించినంత జీవితాన్ని తనకి దేవుడిచ్చాడు. ఆ వచ్చిన అవకాశాన్ని తను చక్కగా సద్వినియోగం చేసుకున్నాడు, పట్టుదలతోటి చేసుకున్నాడు. మంచి జీవితాన్ని తన జీవితాన్ని తనే తిరగరాసుకున్నాడు. చూసారండి, ఇది కథ ఏంటంటే ఆఖరికి మనం చెప్పుకో మధ్యతరగతులు మధ్యతరగతులు వాళ్ళు అని చాలామంది తక్కువ చూపు చూస్తారు కానండి, అసలు ఇవాళ రేపు పైకి వచ్చిన వాళ్ళందరూ ఎవరండి? పెద్ద పెద్ద వాళ్ళందరూ డబ్బులున్న వాళ్ళు, అంబానీ వీళ్ళందరూ కూడా పుట్టడమే డబ్బులతో పుట్టలేదు కదా. పోనీ వాళ్ళ నాన్న సంపాదించిందైనా వాళ్ళు ఎంత కష్టపడి సంపాదించారు, ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని ఎంతమందితో ఎన్ని మాటలు పడ్డారు, జీవితంలో నిలదొక్కుందుకు ఎన్ని కష్టాలు పడ్డారు, ఇవన్నీ చేశారు. ఎవరైనా కూడా అన్ని పట్టుదల ఉంటే ఏమన్నా చేయగలుగుతారు. ఇతను చూశారు, ఎంతమందో చిన్న చూపు చూశారు, ఎన్నో చేశారు. అయినా ఆయన ఎప్పుడు కూడా ఎవరికి తిరిగి సమానం చెప్పలేదు. నా ఇష్టం, నేను ఇలాగే ఉంటాను, మీకెందుకు మా కుటుంబ విషయాలు ఏమీ మాట్లాడలేదు. ఎందుకు నోరు పారేసుకోవడం, మనం చేసేది ఏదో చేత్తో చేదే తప్ప అనవసరంగా మాట్లాడకూడదు అనుకున్నాడు. ఎవరేమన్నా ఓ నవ్వు నవ్వేసుకున్నాడు. తను ఎలా కష్టపడాలో అలా కష్టపడ్డాడు, అంత సంపాదించాడు. తల్లిదండ్రులను అంతగా అంటే తల్లిదండ్రుల్ని కూడా వాళ్ళందరూ చిన్న మన చుట్టుపక్కల చుట్టాలందరూ నీ కొడుకు ఇలాగా, నీ కొడుకు ఇలా చేస్తున్నాడు, అలా చేస్తున్నాడు, మీరు ఏం సంపాదించారా అని అంటూ ఉంటే తల్లిదండ్రి కూడా మాట్లాడకుండా కామ్గా ఉన్నప్పుడు ఇతను తన తల్లిదండ్రులు చిన్న చూపు చూసిన వాళ్ళందరికీ కూడా కనువిప్పు కలిగేట్టు ఆ తల్లిదండ్రుల పేరు మీద ఒక పెద్ద ఇల్లు తీసుకొని పెట్టాడు. వాళ్ళని ఇంకా మంచి పొజిషన్లో పెట్టాడు. వాళ్ళని చాలా చక్కగా చూసుకుంటూ తను కూడా ఇంకా రోజు రోజుకి పైకి ఎదగలేడు. పిల్లల్ని మంచి మంచి చదువులు చదివించుకున్నాడు. భార్యని ఇంకా బాగా చూసుకున్నాడు. జీవితంలో ఏవి లేవనుకున్నాడో అవన్నీ సాధించుకున్నాడు. అవన్నీ తన కోరికలు కానీ, తల్లిదండ్రుల కోరికలు కానీ, పిల్లల భార్య పిల్లల కోరికలు కానీ ఏవైనా సరే అన్నీ నేను తీర్చాలి అని మనసులో దృఢ నిశ్చయం ఎప్పుడైతే తను ఆన్లైన్లోనే క్లాసులు చెప్పడం మొదలెట్టాడో తన బుర్రలో ఆ నిర్ణయం తీసుకున్నాడు. నన్ను చీ అన్న వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చి సభాష్ అనేటట్టు నేను అనిపించుకోవాలి, నాలో ఆ పట్టుదల లేకపోతే నేను ఎందుకు ఇంకా అంత కష్టపడి తల్లిదండ్రులు నన్ను ఇంత చేశారు కదా, నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి సాధించాలి అనుకున్నాడు. అనుకున్నవాడు సాధించగలిగాడు. అది గొప్పతనం. అనుకోవడం వేరు, ఏదైనా కార్యరూపంలో పెట్టడం వేరండి. ఎవరికైనాను ఈ కథలో నీతి ఏంటంటే మనం అనుకోవాలి, ముందు గట్టి నిర్ణయాలు తీసుకోవాలి. ఆ నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాన్ని ఒక కార్యరూపంలో పెట్టాలి. ఊరికి నా అనేసుకొని వదిలేసి ఆ కార్యరూపంలో ఏదైనా పని మొదలెట్టినప్పుడు కొంచెం అడ్డంకులు వస్తాయి, చాలా కొంచెమేంటి, ఇతను కూడా ఫెయిల్ అయ్యాడు కదా. కొన్ని కొన్నిసార్లు ప్రాజెక్టులు రాక రిజెక్ట్ అయిపోయి చాలా బాధలు పడ్డాడు. ఇంకా నేను చాలా టూకీగా చెప్పాను, చాలా బాధలు ఉన్నాయి అతనికి. అయితే ఇతను ఎందులోని వెనకడుగేయలేదు. ఎందుకు రాదు నాకు, నాకు వస్తుంది, నేను చేయగలను అన్నాడు, సాధించాడు. అలాగే ఎవరైనా మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నాం అనుకోండి, ఏదో ఒకటి సాధించాలనే తపన మనిషికి ఉండాలండి. ఏ పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా మనం పుట్టామా తిన్నామా పెరిగేమా కాదు, ఏదో ఒక తపన, మనం ఇది సాధించాలి సాధించాలి, ఏదో చిన్న పేరు తెచ్చుకోవాలి, లేదా చిన్న మంచి పని చెయ్యాలి. పేరు అంటే గొప్ప పేర్లు కాదు, చిన్న మంచి పని చెయ్యాలి, నలుగురు సహాయపడేటట్టు ఉండాలి. ఇలా రకరకాలుగా అనుకొని ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఎన్నో తోవలో అడ్డంకులు వస్తాయి, వాటిని అన్నింటినీ ఎలా అధిగమించాలో అని పాజిటివ్గా ఆలోచిస్తూ అధిగమించుకుంటూ ముందుకెళ్ళామనుకోండి, ఆటోమేటిక్గా అందరికీ విజయం సాధిస్తుంది. ఎవ్వరూ కూడా పుట్టుకతోనే డబ్బున్న వాళ్ళు అంటే అలా ఎవరో చాలా తక్కువగా ఉంటారు. మధ్య చాలా మధ్యతరగతి కుటుంబాలు ఉంటారు, లో క్లాస్ వాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, హై క్లాస్ వాళ్ళు ఉంటారు. కానీ ఇదంతా లో క్లాస్ మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి నేను ఈరోజు మాట్లాడుతున్నాను. మనం సాధించాలి పట్టుదల, కృషి, ఏదైనా గట్టి నిర్ణయం, ముందు తీసుకునే నిర్ణయం అన్నది వెనకడుగు వేయకుండాను తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. ఇది మనం చెయ్యగలం, మనం సాధించగలం అనుకున్నదే నిర్ణయం తీసుకోవాలి. ఆ తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి మళ్ళీ అడుగు వేయకుండా, వెనక్కి చూపు చూడకుండా ముందుకు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్ళడానికే చూడాలి. చూస్తే తప్పకుండా మనల్ని అందరూ చీ అన్న వాళ్ళందరూ కూడాను మన్నే పొగుడతారు. ఇది కూడా మా ఒక్కొక్కరితో అనుభవం అయింది. ఆ ఒక అతను ఉన్నాడు, ఇప్పుడు మా చిన్నప్పుడు అతను అతను ఏంటంటే బాగా చదివేవాడు. ఇంజనీరింగ్ కాలేజీలో వేయగానే ఏంటంటే చిన్న చిన్న చిన్నవాడుగా అప్పుడు ఉండేవాడు. అప్పట్లో ఇంజనీర్లు గొప్ప వేశారు. వేస్తే తను ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యాడు. ఓ వాళ్ళ ఫాదర్కి కూడా డబ్బులు కట్టుకుంది కొంచెం కష్టంగా ఉంటే ఎవరినో అందరినీ హెల్ప్ అడిగాడు. ఒక సంవత్సరం వాళ్ళు కట్టారు. కట్టినప్పుడల్లా వాళ్ళందరూ నానా మాటలు అనేవారు అనమాట. ఏమని, మీ నాన్న అంత చదివించలేని వాడు ఎందుకు చదివించాడు, ఎందుకు నిన్ను జాయిన్ చేశాడు, ఎందుకు ఇలా చేశాడు, ఇలా రకరకాలుగా మాట్లాడినారు. అయితేనండి అతనిలో సడన్గా మార్పు వచ్చింది. నాన్న నిన్ను మాటలు అంటున్నారు, నన్ను ఇన్ని మాటలను తెలుసుకున్న మనిషి ఎంత బాగా షైన్ అయ్యాడో అంత బాగా షైన్ అయ్యాడు. ఇంకా అవన్నీ చెప్పుకుంటే చాలా పెద్ద నేటి కోట్లకు పడిగెత్తాడు. అహంకారం అన్నది లేదు, నిర్మోహమాటంగా చాలా చక్కగా ఉన్నాడు. ఎవరైతే ఇతన్ని చేయన్నారో అందరూ వచ్చి ఇతని దగ్గర దేహి అని అడుక్కున్న వాళ్ళేను. అప్పులు అనుకోండి, సహాయం అనుకోండి, ఎన్ని రకాలుగా అనుకోండి. నేను కళ్ళతో చూసిన వ్యక్తి ఇది. ఒక అతని జీవితంలో జరిగింది. చాలా నగద ఆ మనిషిని చూసినప్పుడు నేను గర్వపడుతూ ఉంటాను. అంత చక్కగా వాళ్ళు తనను కాదన్న వాళ్ళందరూ తన కాళ్ళ దగ్గరికి వచ్చారు. నా బతిమాలుకున్న బతిమాలుకున్న బతిమాలుకుంటే డబ్బులు అడుక్కోవడం, లేకపోతే ఈ హెల్ప్ కావాలి ఆ హెల్ప్ అలా అడిగినప్పుడు కూడా ఆ మనిషిలో కించెత్తు గర్వం చూపించకుండా కామ్గా తనకు కావాల్సిన సాయం, వాళ్ళకి కావాల్సిన సాయం తను చేసేవాడు. తను చేసినట్టు ఒక్కరోజు పెదవిప్పి ఎవరికీ చెప్పలేదు. మాకు వీళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా తెలిసింది, ఆహా ఇలా చేసాడు అతను, ఎలా చేసాడు అతను, అది అంటే మా వాళ్ళకి చేసాడు అంటే ఎవరు చేసింది వాళ్ళు చెప్పుకోరు. చూడండి, ఎవరైనా హెల్ప్ పొందిన వాళ్ళు ఎవరు చెప్పుకోరు. ఇంకెవడో మూడో వ్యక్తి వచ్చి వాళ్ళకి ఇచ్చేట, వాళ్ళకి అలా చేసేట అతను వచ్చి వీళ్ళకి ఇలా చేసే తెలుస్తాయి కదా, తెలిసిన వాళ్ళు ఫ్యామిలీలో వాళ్ళు అంటే తెలుస్తాయి కదా. కానీ ఏ రోజు కూడా అహంకారం చూపించకుండా, గర్వం చూపించకుండా అందరితోటి సమానంగా ఉంటూ అందరికీ హెల్ప్ చేస్తూ, నన్ను అన్నారే వీళ్ళందరూ వచ్చి వీళ్ళకి నేను ఎందుకు చెయ్యాలని అనుకోలేదు. పోన్లే అంటే అన్నారు, నేను ఈ పొజిషన్లో అందరికీ ఇచ్చే పొజిషన్లో నేను ఉన్నాను కదా, గర్వంగా మనసులో గర్వంగా అనుకున్నాడేమో కానీ చక్కగా అందరికీ హెల్ప్ చేశారండి. కాబట్టి ఎప్పుడూ ఎవరిని చిన్న చూపు చూడకండి. చిన్న చూపు చూస్తే ఏముంది, ఎప్పుడో అప్పుడు అండి అట్టు తిరగేయాలంటే అట్టు ఒకవైపే కాలుతూ తిరగేయాలి, రెండో వైపు కూడా కాలితేనే అట్టు రుచి. జీవితంలో కూడా ఎప్పుడు మనిషి ఎప్పుడు ఇక్కడే ఉండడు, ఇక్కడ కూడా ఎదుగుతాడు. ఎదిగినప్పుడు మనం ఈ అన్న మాటలు ఎవరన్నా మనం అన్నామో ఆ మాటలన్నీ తిరిగి మనకు కొడతాయి. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నిందించేవాడు మంచివాడిని ఎప్పటికైనా అపకీర్తి చేయగలడు, కానీ తను స్వయంగా ఎప్పటికీ కూడా మంచివాడు కాలేడు. అవతల వాడిని నిందించిన వాడు ఎప్పటికీ కూడా మంచివాడు కాలేడు. ఇదండి వాడి మంచి ఆలోచన. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.